Hi hello welcome back to our channel. మన ఛానల్లో ఈ షార్ట్ రెసిపీ చూసేయండి. ఇడ్లీ పిండితో పునుగుల రెసిపీ అనమాట. ఎప్పుడైనా ఇంట్లో ఇడ్లీ పిండి మిగిలిపోయినప్పుడు, లేకపోతే ఇడ్లీ పిండి పుల్లగా అవుతుంది కదా, అప్పుడు ఈసారి ఒకసారి రెసిపీ ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇడ్లీ పిండి తీసుకొని అందులో కొంచెం ఉప్పు, అలాగే కొంచెం వంట సోడా, ఆనియన్, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. అలా మంచిగా పిండిని అంతా కలిపేసేసుకోండి. ఇక్కడ మీకు పిండి కన్సిస్టెన్సీ ఏమన్నా లూజ్గా అనిపిస్తే కొంచెం బియ్య పిండి కానీ కొంచెం మైదా కానీ యూజ్ చేసేసుకొని కలిపేసుకోండి. జీలకర్ర వేసుకోండి, మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట పునుగులు. అలా మంచిగా పిండి అంతా కలిపేసేసుకొని ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత అందులో మనం ఇప్పుడు బ్యాటర్ కలిపెట్టుకున్నాం కదా, కొంచెం చిన్న సైజులో పునుగులు వేసేసుకోండి. పునుగులాగా వేసేసుకొని మొత్తం బాండీ అంతా వేసేసుకొని అందుకు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. కొంచెం లో టు హై ఫ్లేమ్ పెడుతూ అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోండి. ఇలా లో ఫ్లేమ్లో కాలితే పైన బాగా మంచిగా క్రిస్పీ లేయర్ ఫామ్ అవుతుంది అనమాట. తర్వాత లోపల వచ్చేసి మనకు సాఫ్ట్గా ఉంటుంది, కొంచెం పుల్ల పుల్లగా కొంచెం కారం కారంగా ఉంటాయి అన్నమాట ఈ పునుగులు వచ్చేసేసి. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా ఇడ్లీ పిండి మిగిలిపోయినప్పుడు, లేకపోతే కొంచెం ఇడ్లీ పిండి పుల్లగా అయినప్పుడు రెసిపీ ట్రై చేయండి. పిల్లలకైతే తప్పకుండా నచ్చుతుంది అనమాట. అంతే, టూ సైడ్స్ కాల్ చేసుకుంటే మన సింపుల్ అండ్ టేస్టీ పునుగులు రెడీ అయిపోతాయి. ఈ పునుగులు ఇడ్లీ కారం పొడితో కానీ టమోటా చట్నీతో కానీ.